ఓం నమస్కారం అండి. నా పేరు ఎం సుజిత్ కుమార్. నేను చీరాల నుంచి మాట్లాడుతున్నాను. సో నేను ఒక కెమిస్ట్రీ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్లో. నాకున్న సందేహం లేదంటే నా ఉద్దేశం చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా స్టూడెంట్కి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈక్విలిబ్రియం కాన్సెప్ట్ అనేది ఒకటి వస్తుంది కెమిస్ట్రీలో. అది ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వాళ్ళకి చెప్తాము, ఈక్విలిబ్రియం కాన్సెప్ట్, ఈక్విలిబ్రియం అనేది ఓన్లీ క్లోజ్డ్ కంటైనర్లోనే మనకు వస్తుంది. It should be reversible రియాక్షన్లో మాత్రమే మనకు వస్తుంది. అంటే కంపల్సరీ క్లోజ్డ్ కంటైనర్ తీసుకుంటేనే ఈక్విలిబ్రియం స్టేట్ అనేది మనం we can get, మనకు వస్తుంది. సో నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, nature is also always, nature కూడా ఎప్పుడూ ఈక్విలిబ్రియం మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా నేచర్ కూడా ఏదో ఒక క్లోజ్డ్ కంటైనర్లో ఉండాల్సిందే. Let us consider, అంటే ఒకసారి మీరు రవిశంకర్ గారు మాట్లాడుకునేటప్పుడు ఈ సృష్టి, అవగతమవుతున్న ఈ సృష్టి మొత్తం పరమాత్మలో ఓన్లీ వన్ బై ఫోర్త్, పావు భాగమనే చెప్పారని గుర్తుంది. సో నాకు అలా అనిపించిందండి. అంటే ఇది ఒక ఒక ప్రూఫ్గా తీసుకోవచ్చా? పరమాత్మ is there, ఆయన ఉన్నాడు అనే ఒక ప్రూఫ్గా మనం చెప్పుకోవచ్చా? ఎందుకంటే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను ఇది వీటిని వీటి గురించి కూడా ఒక్కొక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో అలా చెప్పేటప్పుడు ఈక్విలిబ్రియం స్టేట్ అనేది క్లోజ్ కంటైనర్లో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. So nature is always should be, ఖచ్చితంగా అది ఈక్విలిబ్రియంలో ఉండాలి. సో అందుకని అది కూడా ఖచ్చితంగా ఒక క్లోజ్డ్ కంటైనర్లోనే ఉండాల్సి వస్తుంది. ఆ క్లోజ్డ్ కంటైనరే మనం పరమాత్మగా తీసుకోవచ్చా? ఎందుకంటే ఇంత పెద్ద సృష్టి ఒక ఈక్విలిబ్రియం స్టేట్లో ఉండి అలా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక కంటైనర్ లాంటిది కంపల్సరీ కావాలి. ఆ కంటైనర్ I'm thinking that. ఒకవేళ ఏదైనా తప్పుంటే ప్లీజ్ కరెక్ట్ మీ. ఇది నా మొదటి వీడియో.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Sujith Kumar అడిగిన ప్రశ్న విన్నారు కదండి. ఆయన అనుమానం అది. అదేంటంటే, పురుష సూక్తంలో ఒక మంత్రంలో పరమాత్మ ఈ సృష్టి కంటే చాలా పెద్ద, ఆయనలో ఈ సృష్టి అంతా కూడా ఏదో ఒక భాగంలో ఉంది అని చెప్పి. అయితే ఇప్పుడు సుజిత్ కుమార్ గారు, let me clarify one point clearly. పరమాత్మ యొక్క సైజు ఈ సృష్టి సైజుని బట్టి మనం చెప్పలేం. ఇదేంటంటే చెప్పడం ఏంటంటే ఏదో ఒక మూల ఉంది అని చెప్పడం అనమాట. ఒక మూల ఉంది అని చెప్పినట్టుగా అది ఒక భాగము అని చెప్పారు. సో ఒక భాగం అంటే ఇప్పుడు నాలుగు భాగాల్లో ఒక భాగంలాగా తీసుకోవచ్చు అని చెప్పడం అనమాట. కానీ ఆ పరమాత్మ అనంతుడు కాబట్టి అది లెక్క కట్టలేము. ఈ సృష్టి అనంతము, ఎవరు దాని లెక్క కట్టలేరు. ఇదివరకు ఒకసారి సృష్టి ఇంత అని చెప్పారు. చెప్పిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కొంతమంది సైంటిస్టులు మళ్ళీ లెల్లే ఆ లెక్క తప్పు, ఇప్పుడు ఆ లెక్క ఓన్లీ ట్వంటీ పర్సెంట్ అసలు సృష్టిలో మనం చెప్తున్నది, సృష్టి ఇంకా పెద్దది అన్నారు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఆ లేలే ఇది కాదని చెప్పి ఇంకోటి చెప్పారు. ఇలా వాళ్ళు చెప్పుకుపోతున్నారు, ఎందుకంటే వాళ్ళకే తెలియదు, ఎవరికీ తెలియదు, కష్టం అది. సో అది వాళ్ళని తప్పు పట్టలేము. అది వాళ్ళు ఎన్ని చేసినా కానీ సృష్టి లెంత్ పొడవు వెడల్పులు తెలవు, ఎట్టి పరిస్థితులు తెలవు. కాబట్టి మనము సృష్టి సైజ్ ఎంతో చెప్పలేము, పరమాత్ముడి సైజ్ అసలు చెప్పలేము. అయితే ఆ మంత్రంలో ఆ మాట నిజం, నాలో ఒక భాగం మాత్రమే, మూడు మూడొంతులు నేనున్నాను ఇంకా అని చెప్పి అది అమృతం అని చెప్పాడు. మూడంతులు అమృతము అన్నాడు. అంటే అమృతము అంటే ఏమిటి? మోక్షం అనమాట. సో మోక్షానికి అనుభవించడానికి కావలసిన లోకాన్ని అక్కడ క్రియేట్ చేశాడు. అది అత్యంత ఆనందకరమైన లోకం అనమాట. సో దాన్నే అమృతము అంటారు అనమాట. సో ఇక్కడేమో మనకి మృతం. సో ఇది ఈ సృష్టి అంతా మృతం. సో ఇప్పుడు మీ మీ యొక్క అజంప్షన్కి వద్దాం. ఎప్పుడు ఈక్విలిబ్రియం అన్నది ఒక క్లోజ్డ్ కంటైనర్లో ఏర్పడుతుంది. సామాన్య ప్రజలకు అర్థం కావడానికి కోసం ఈక్విలిబ్రియం అంటే ఏంటో నేను చెప్తాను ఒకసారి. అదేంటంటే ఒక ఒక డబ్బా తీసుకుందాం. ఆ డబ్బా లోపల మనం ఒక హైడ్రోజను ఆక్సిజను మాలిక్యూల్స్ని పెట్టాం. సో అవి రెండు రియాక్ట్ అవుతున్నాయి అనుకుందాం, అవి వాటర్ ఫామ్ అవుతుంది అనుకుందాం, ఈజియెస్ట్గా సింపుల్ ఎక్స్పెరిమెంట్. అయితే ఈ డబ్బా క్లోజ్డ్ అనమాట, అంటే బయట వాతావరణం లోపల దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. లోపల ఉన్న వేడి కానీ లోపల ఉన్న ఎనర్జీ కానీ బయటికి వెళ్ళే స్కోప్ లేదు. అలాంటి దాన్ని క్లోజ్డ్ కంటైనర్ అంటారు అనమాట. సో కొన్ని కండిషన్స్ మీట్ అవుతాయి క్లోజ్డ్ కంటైనర్కి. సో అలాంటి అప్పుడు లోపల రియాక్షన్స్ లోపలే జరుగుతుంటాయి. సో అది ఎక్కువ తక్కువలు అయినప్పుడు అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, ఈక్విలిబ్రియం ఏర్పడుతుంది. దాన్ని డైనమిక్ ఈక్విలిబ్రియం అని ఒక చోటు ఉంటుంది. డైనమిక్ అంటే ఏమిటంటే ఇప్పుడు హైడ్రోజన్ ఆక్సిజన్ ఏర్పడి వాటర్ ఏర్పడుతూ ఉంటుంది, మళ్ళీ వాటర్ నుంచి స్ప్లిట్ అయ్యి హైడ్రోజన్ ఆక్సిజన్ ఏర్పడుతూ ఉంటుంది. ఈ రెండు ఒక స్టేట్కి వచ్చేటప్పటికి ఈక్విలిబ్రియంకి వస్తాయి. అంటే ఏంటంటే ఎంతైతే హైడ్రోజన్ ఆక్సిజన్ కన్వర్ట్ అయ్యి వాటర్ ఏర్పడుతుందో అంతే వాటర్ స్ప్లిట్ అయ్యి మళ్ళీ హైడ్రోజన్ ఆక్సిజన్ కింద ఏర్పడుతుంది. సో దీన్ని డైనమిక్ ఈక్విలిబ్రియం అంటాం అనమాట. సో ఇది జరుగుతోంది సృష్టిలో అని నాకు సుజిత్ కుమార్ గారి యొక్క ప్రశ్న ప్రకారం నాకు అర్థమైంది అది. ఎస్, అది కరెక్ట్ అండి, ఆ మాట నిజం. అయితే మీరు పరమాత్మలో ఈ సృష్టి అంతా ఉంది కాబట్టి ఇది క్లోజ్డ్ కంటైనరు, ఎందుకంటే సృష్టిలో ఇలా మార్పులు జరుగుతున్నాయి కాబట్టి అని మీరు చెప్పారు. సో పరమాత్మ క్లోజ్డ్ కంటైనర్ అంటే పరమాత్మ నుంచి లోపలికి ఏమి రావు, లోపల బయట నుంచి పరమాత్మ లేవు అనడానికి వీలు లేదు. ఎస్, మీరు సృష్టి ఈక్విలిబ్రియంలో ఉంటుంది, that's fine, that's correct. కానీ ఇక్కడ పరమాత్మ అనేది ఈ సృష్టిని అంతా కవర్ చేసి ఒక క్లోజ్ కంటైనర్లో పెట్టాడు అనడానికి మనకి పరమాత్మ అన్నది లోపల బయట రెండు ఉన్నాడు. ఆయన లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. కాబట్టి మనము ఆయన్ని ఒక క్లోజ్ కంటైనర్లో ఈ సృష్టి అంతా ఉంది, ఆయన చుట్టూ, ఆయన ఎంత చుట్టూ ఉన్నాడు అని చెప్పడానికి వీల్లేదు. ఆయన లోపల బయట ఓతప్రోతమై ఉండటం అనమాట. సో అల్లుకొని, ఇప్పుడు మీరు బట్టలు అల్లినట్టుగా ఉంటాయి చూడండి, ఈ తాడు కింద ఉందా లేకపోతే ఆ తాడు కింద ఉందా అని చెప్పడం కష్టం, ఎందుకంటే రెండు ఒకసారి కింద ఒకసారి పైకి ఇట్లా వెళ్తుంటాయి. పరమాత్మ సృష్టి లోపల బయట రెండిట్లోనూ ఉన్నాడు కాబట్టి ఓతప్రోతమై ఉంది కాబట్టి మనం చెప్పలేము అనమాట. సో there four ఇది మనము మనం దాన్ని ఆ విధంగా తీసుకోలేము. కానీ ఈక్విలిబ్రియం సృష్టిలో జరుగుతుందని మీరు చెప్పారన్నమాట, దానికి ఓకే చేయొచ్చు మనం, నో ప్రాబ్లం. ఎందుకంటే ఎస్, కొంత అటు జరిగినప్పుడు కొంత మళ్ళీ ఇటు జరుగుతుంటుంది, కరెక్ట్ అది. సో ఇది డైనమిక్ ఈక్విలిబ్రియంలో ఇప్పుడు ఉంది అని చెప్పచ్చు ఇప్పుడు ప్రస్తుతం. ఎస్, ఎంత భాగం అయితే సృష్టి నాశనం అవుతుందో అంత భాగం క్రియేట్ అవుతుందని చెప్పడానికి వీలుంటుంది, పాసిబిలిటీ ఉంది. ఓకే, అది సాధ్యమే. ఇప్పుడు మనం సముద్రంలో నీరు ఆవిరై పైకి వెళ్తుంది, మేఘాల కింద ఫామ్ అవుతాయి, అయ్యి అయ్యి మళ్ళీ అవి వర్షం కింద కిందకు వచ్చేస్తాయి. సో ఇట్లా మనకి ఈక్విలిబ్రియం మనం చూస్తున్నాం మనం ఆల్రెడీ. సో కొంత వెళ్తుంది, కొంత వస్తూ ఉంటుంది, కానీ over a period of time కాబట్టి, అది లార్జ్ టైం కాబట్టి మనకి ఈక్విలిబ్రియం అనిపించకపోవచ్చు. ఎందుకంటే అది ఏముంది, అది పైకి వెళ్ళిపోయింది పోయినాయి అంటాం, కానీ తర్వాత కొంతసేపు మళ్ళీ కిందకు వస్తాయి. మళ్ళీ ఇట్లా మనం కనుక యావరేజ్ తీసుకున్నాం అనుకోండి, కొన్ని వేల సంవత్సరాలు యావరేజ్ తీసుకుంటే అప్పుడు అది ఈక్విలిబ్రియంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మీ మొదటి ప్రశ్నకి. సో పరమాత్మ లోపల బయట ఉన్నాడు కాబట్టి సృష్టి క్లోజ్ కంటైనర్లో ఉందా లేదా అన్నది, సృష్టి బయటికి వెళ్ళడానికి ఛాన్సే లేదు, సృష్టి లోపలే ఏదైనా జరుగుతుంది కాబట్టి అది మీరు అన్నట్టుగా క్లోజ్ కంటైనర్ అని తీసుకోవచ్చు. కానీ పరమాత్మ క్లోజ్ చేస్తున్నాడు అని చేసుకో, పరమాత్మ లోపల బయట ఉన్నాడు. ఇంకోటి మీరు చాలా అద్భుతమైన పాయింట్ ఒకటి ఫిజిక్స్లో కూడా ఉంటుంది, మీరు ఇది గమనించండి. ఫిజిక్స్లో నేను అప్పుడు డివైస్ చేశాను, అదేంటంటే The total angular momentum of an of any system is constant if there is no external torque acting on it. External torque లేకపోతే total angular momentum is constant. ఇది ఫిజిక్స్లో ప్రిన్సిపల్. సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఈ సృష్టి అంతట్లో ఇప్పుడు భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతోంది, అలానే ఇంకోటి ఇంకోటి తిరుగుతున్నాయి, ఇంకో ఇట్లా తిరుగుతూ ఉన్నాయి. సో వీటి sum of the angular momentums తీసుకున్నాం అనుకోండి, అవి కాన్స్టెంట్. ఇప్పుడు దీనిలో మీకు ఒక అద్భుతమైన విషయం తెలుస్తుంది. ఈ sum of this angular moments constant, ఎందుకంటే బయట నుంచి ఏం ఎక్స్టర్నల్ టార్క్ లేదు. బాగుందండి కాన్స్టెంట్. అయితే ఏంటి గొప్ప విషయం అంటే వెరీ సింపుల్. చంద్రుడిని కొద్దిగా అటువైపు షిఫ్ట్ చేసామనుకోండి, యాంగులర్ మొమెంటం చేంజ్ చేంజ్ అయితే ఎక్కడో చోట సృష్టి లోపల మళ్ళీ ఆ యాంగులర్ మొమెంటం బ్యాలెన్స్ చేయడానికి ఇంకోటి ఏదో జరగాలి, such that the total angular momentum is constant. ఇది నేను డివైస్ చేశాను ఒక ముప్పై సంవత్సరాల క్రితం. నేను ఒక పేపర్ రాసినప్పుడు, అప్పట్లో ఈ ఇట్లాంటి పేపర్ కాకుండా ఎవరో అడిగారు ఒక జర్నల్ కావాలంటే నేను రాసిచ్చాను. సో అది అది ఎవరో ఆయన పబ్లికేషన్ చేసుకుంటానంటే ఏదో చిన్న జర్నల్ పాపం స్టార్ట్ చేస్తున్నాడు ఆయన, ఇది రాసిచ్చాను బాగుంటుంది. సో there four ఇది total angular momentum of the universe is constant, there is no external torque. So మీరు ఒక సినిమాలో ఏదో నాన్నకు ప్రేమతో ఏదో సినిమాలో బటర్ఫ్లై ఎఫెక్ట్ అనేదో చెప్తాడు. సో అది అది కాదు అది కాదు ఇది ఇదేంటంటే యాంగులర్ మొమెంటం. సో ఇప్పుడు భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది అనుకోండి, దానికి యాంగులర్ మొమెంటం. సో అది మారుతోంది అనుకోండి, ఇంకెక్కడన్నా వేరే మార్పు రావాలి, such that the total angular momentum is balanced. So సృష్టిలో కొన్ని కోటాను కోట్ల భూగోళాలు, నక్షత్రాలు, సూర్యుళ్ళు ఉన్నారు కాబట్టి వీటిలో జరిగే మార్పులన్నీ కూడా ఒకదాన్నొకటి బ్యాలెన్స్ తీసుకుంటూ ఉండాలన్నమాట. ఒక చోట జరిగింది ఇంకో చోట బ్యాలెన్స్ అవ్వాల్సిందే, అయి తీరవలసిందే, ఎందుకంటే ఎక్స్టర్నల్ టార్క్ లేదు కాబట్టి. So therefore total angular moment is constant అని మనం సిద్ధాంతం తీసుకున్నాం అనుకోండి. మీరు ఇన్న ఈక్విలిబ్రియం కెమిస్ట్రీలో తీసుకున్నారు, నేను ఫిజిక్స్లో చెప్తున్నాను. So total angular momentum is constant. So ఎక్కడైనా సృష్టిలో ఒక భాగంలో కూడా జరిగితే కనుక ఇంకో చోట ఎక్కడో రిఫ్లెక్ట్ అవ్వాలి. దీన్ని ఇప్పుడు మైన్యూట్ పార్టికల్స్కి అప్లై చేసినప్పుడు క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అంటారు. అది మైన్యూట్ పార్టికల్స్కి అప్లై చేసినప్పుడు. సో అది వేరే విషయం, అది చిన్న చిన్న మార్పులు. ఇది పెద్ద పెద్ద మార్పుల సంగతి చెప్తున్నాను. సో మీకు ఇక్కడ జరిగే మార్పు ఇంకెక్కడో జరగాలి, లేకపోతే కుదరదు. ఇంకెక్కడో కాదు, పక్కనే జరగచ్చు కూడా. You don't know. ఇప్పుడు ఈ సోలార్ సిస్టమ్ ఉందనుకోండి, ఈ సోలార్ సిస్టము ఒక క్లోజ్ కంటైనర్ కింద తీసుకుందాం మీరు చెప్పిన లెక్క ప్రకారం. ఈ క్లోజ్ కంటైనర్ కింద తీసుకున్నాం అనుకోండి సోలార్ సిస్టమ్ని, బయట నుంచి ఏమీ ఎక్స్టర్నల్ టార్క్ లేదు అనుకుందాం కాసేపు. అప్పుడు ఈ సోలార్ సిస్టంలో జరిగే మార్పులు ఈ సోలార్ సిస్టంలోనే ప్రిసిపిటేట్ అవుతూ ఉండాలి. అంటే ఇప్పుడు చంద్రుడిని కొద్దిగా పక్క జరిపామనుకోండి, అప్పుడు ఈ గ్రహాలలోనే ఇంకోటి ఏదో ఇంకేవేపో జరగాలి. ఇది తథ్యం.
లేకపోతే కుదరదు. అప్పుడు జరగట్లేదు అనుకోండి, ఈ సోలార్ సిస్టము ఒక క్లోజ్ కంటైనర్ కాదు, బయట నుంచి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా త్రీ I atlas అని చెప్పి ఒక కామెట్ వచ్చింది. అది కామెట్ కాదు స్పేస్ షిప్ అని, స్పేస్ షిప్ కాదు కామెట్ అని వాళ్ళకే అర్థం కాని భాషలో మాట్లాడేసుకుంటున్నారు. అది ఫిజిక్స్ లాస్ అన్నింటినీ డిఫై చేసేస్తోంది, అది ఇష్టం వచ్చినట్టు చేసేస్తోంది, మా ఫిజిక్స్ లెక్క ప్రకారం అది కుదరదు అని చెప్పి వాళ్ళు సైంటిస్టులు పాపం చాలా హైరాణ పడుతున్నారు. అందులో అమెరికాలో షట్ డౌన్ అయ్యేటప్పటికి నాసా వాళ్ళు ఆ డేటా ఇవ్వట్లేదు. ఇవేమో బాగా గొడవ కూడా జరుగుతుంది. రెండు మూడు వీడియోలు కూడా దీని మీద చేశారు. సో ఇప్పుడు ఈ లెక్క ప్రకారం బయట నుంచి వచ్చింది, అది బయట నుంచి వచ్చింది కూడా సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయింది. అది ఎంటర్ అయినప్పుడు సోలార్ సిస్టమ్ని డిస్టర్బ్ చేసింది ఇది. కాబట్టి సోలార్ సిస్టంలో ఏదో ఒక మార్పు జరగబోతోంది, ఇది ఫర్ ష్యూర్. ఎందుకంటే అది మామూలు మాస్ కాదు, ఒక పెద్ద నగరానికి ఎంత సైజు ఉంటుందో అంత సైజు ఉన్న కామెట్ అది. అది పైగా అది వాటర్ వేపర్ని ఎజెక్ట్ చేస్తోందని, తర్వాత డిఫరెంట్ ఎల్లాయ్స్ మెటల్స్ భూమి మీద ఎక్కడ తయారు చేయలేనటువంటివి అలాంటివి ఉన్నాయి దానిలో అని చెప్పి ఈ సైంటిస్టులు రకరకాల ఊహాగానాలు లేకపోతే మన వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లో మొత్తం చూపిస్తున్నారు. దీని ప్రకారం చూస్తే మన సోలార్ సిస్టంలో ఏదో గొడవ జరగబోతుంది. ఆ గొడవ ఏంటో నాకు తెలియదు, కానీ జరగబోతుంది. ఎందుకంటే total angular momentum must be constant. So external interference వచ్చింది అంటే గొడవ అనమాట, ఖచ్చితంగా గొడవ జరుగుతుంది. ఎందుకంటే యాంగులర్ మొమెంటం కాన్స్టెంట్ కాదు ఇప్పుడు, ఇక అది లోపలికి వచ్చేసింది కదా. సో సారీ సో అది లోపలికి వచ్చింది కాబట్టి దాన్ని మనము కన్సిడర్ చేసుకుంటే మొత్తం అన్నీ అడ్జస్ట్ అవ్వాలి. ఎట్లా అడ్జస్ట్ అవుతుందో ఏమిటో, ఎందుకంటే టోటల్ యాంగులర్ మొమెంటం కాన్స్టెంట్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటుంది అది. సో మీరన్న కెమికల్ ఈక్విలిబ్రియం ప్రకారం సో అలా జరిగినప్పుడు ఏదో గొడవ జరుగుతుంది. సో ఇది ఫర్ షూర్ అండి. సో ఇది నాకు మీకు అనిపించిన దానికి ఇది కూడా తోడుగా నేను చెప్తున్నాను. అది మీ మీ స్టూడెంట్స్ చెప్పుకోవచ్చు, బాగుంటుంది కూడా. సరే, ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
అండ్ ఇంకొక చిన్న డౌట్ అండి, ఇందులోనే లీ షాట్లియర్స్ ప్రిన్సిపల్ అని ఒకటి వస్తుంది. అదేంటంటే ఎప్పుడైతే equilibrium state external pressure or force వీటి ద్వారా ఏదో ఒక ఫోర్స్ ప్రెషర్ కానీ టెంపరేచర్ వీటి ద్వారా డిస్టర్బ్ అయినప్పుడు ఈక్విలిబ్రియం స్టేట్ రీఅడ్జస్ట్, అది రీఅడ్జస్ట్ అవుతుంది తనంతట తనుగా. సో ఆ రీఅడ్జస్ట్ అవ్వటానికి కొంత టైం తీసుకొని ఆ టైం తర్వాత దాని తర్వాత రీఅడ్జస్ట్ అయ్యి so that it can decrease, ఆ ఎఫెక్ట్ని తగ్గు తగ్గించుకుంటుంది. తగ్గించుకొని మళ్ళీ ఈక్విలిబ్రియం స్టేట్లోకి వస్తుంది. నాకు ఇది విన్నప్పుడు వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే ఈ ప్రకృతి కూడా ఎప్పుడు కూడా ఒక ఈక్విలిబ్రియం మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా దాని డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు అది కొంతవరకు ఉండి ఆ డిస్టర్బెన్సెస్ని తనంతట తనుగా రీ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఈక్విలిబ్రియం స్టేట్కి రావడానికి కొంత టైం పడుతుంది. ఈ టైంని మనం యుగాంతంగా తీసుకోవచ్చా, లేదా సంధికాలంగా, యుగానికి యుగానికి మధ్య ఉన్న సంధికాలంగా తీసుకోవచ్చా? నా డౌట్స్ ఇవేనండి. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే I'm very sorry. So please మీరు నా డౌట్స్ని క్లియర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
Sujith Kumar గారు ఇప్పుడు చెప్పింది ఏంటంటే లీ చాట్లియర్ ప్రిన్సిపల్ అని మనం అంటుంటాం ఇండియాలో, ఎందుకంటే ఎల్ఈసిహెచ్ఏ మనకి దాని ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా రాదు, అందుకే మనం లీ షాట్లియర్ అంటుంటాం. కానీ వాళ్ళు ఏదో గమ్మత్తుగా అంటారు దాన్ని, లషార్లియర్ అదేదో అంటారు అట్లా, అది ఫ్రెంచ్ నేమ్ అట అది. సో అలా అంటూ ఉంటారు దాన్ని. సో మనకు అవసరం లేదు, మనకు అర్థమైంది, మనం ఎలా రాస్తే అలా చదవాలి. అది మనకి తెలుగులో ఎలా రాస్తే అలా చదువుతాం. తెలుగు అని చెప్పి తాకి ఏకారం ఇచ్చి లూ పెట్టి గూ పెడితే తెలుగు అని చదువుతాం, కానీ తెగులు అని చదవం, లేకపోతే తెలాగు అని చదవం. సో ఎందుకంటే మనకి ఎలా రాస్తామో అలా మనం చదువుతాం. కానీ ఈ యూరోపియన్స్లో ఉన్న కొన్ని లాంగ్వేజెస్లో ఎలా రాస్తారో అట్లా చదవనే చదవరు. సో ఈటింగ్, ఈఏటిఐఎన్జి ఈటింగ్ అంటాం, ఈట్ అంటాం, అవునా కదా? సో ఇలా మనము ఈట్ ఈఏటి అన్నప్పుడు ఈట్, కానీ అదే ఈఏ ఇంకో చోట ఈచ్ అని వచ్చినప్పుడు ఈఏసిహెచ్ ఈచ్ వచ్చింది. సో ఈటు ఈచ్ రెండు సరిపోయింది, కానీ అన్ని చోట్ల అలా సరిపోదు. సో మనకేంటంటే లాంగ్వేజ్లో వాళ్ళకి ఇంగ్లీష్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళు దానికి ఏదో సిద్ధాంతం చెప్తారు, ఫ్యాంటాస్టిక్, నో ప్రాబ్లం, మనకు అవసరం లేదు. అయితే పేరు మీరు కొంతమంది అంటారు అది అట్లా పలకకూడదు ఇట్లా పలకాలని. చెప్పండి, నామవాచకాన్ని ఎట్లా అన్నా పలకచ్చు, నామవాచకాన్ని మనం ఎట్లన్నా పలకచ్చు. ఎస్, సో అది మనకి నోటికి ఎలా వస్తే అలా పలుకుతాం, ఎందుకంటే దాన్ని అలానే చదువుతాం కాబట్టి. Okay, so very good. ఇప్పుడు సుజిత్ కుమార్ గారు మీరు చెప్పింది బాగుందండి. ఈక్విలిబ్రియం డిస్టర్బ్ అయినప్పుడు అంటే మళ్ళీ అందరికీ కామన్ పీపుల్కి అర్థం కావడానికి మళ్ళీ ఇదే తీసుకుందాం. ఏదంటే ఒక డబ్బా, ఆ డబ్బా లోపల హైడ్రోజన్ ఆక్సిజన్ మాలిక్యూల్స్ ఉన్నాయి, రెండు కలిసి నీరు ఏర్పడుతూ ఉంటుంది. మళ్ళీ ఆ నీరు విడిపోయి మళ్ళీ ఆక్సిజన్ హైడ్రోజన్ కింద ఏర్పడుతుంది అనుకుందాం. కాసేపు డైనమిక్ ఈక్విలిబ్రియం ఏర్పడింది, కాన్స్టెంట్గా ఉంది. సో ఇప్పుడు హైడ్రోజన్ మాలిక్యూల్స్ ఉన్నాయి, ఆక్సిజన్ ఉన్నాయి, వాటర్ మాలిక్యూల్స్ ఉన్నాయి, అంతే, అన్డిస్టర్బ్డ్గా అట్లా ఉంటాం సిచ్యువేషన్. ఏ టెంపరేచర్ దగ్గర, let's say some hundred degree centigrade దగ్గర ఉంది అనుకుందాం అట్లా. సో లేదు ఒక టూ హండ్రెడ్ డిగ్రీ, లేదా ఒక ఫైవ్ హండ్రెడ్, ఏదో ఒక టెంపరేచర్ ఉంది. So pressure, okay, say five atmosphere pressure, one atmosphere pressure, ఏదో ఒక ప్రెషర్, ఒక ప్రెషరు, ఒక టెంపరేచరు, ఆ close container, volume. So volume, pressure, temperature మూడు కాన్స్టెంట్. ఇప్పుడు ఇది డైనమిక్గా ఉంది. ఇలాంటి సమయంలో ఏదో ఒక రీజన్తో టెంపరేచర్ పడిపోయింది అనుకో, టెంపరేచర్ పడిపోతే ఏమవుతుంది? వెంటనే డిస్టర్బ్ అవుతుంది ఈక్విలిబ్రియం. పడిపోయింది కాబట్టి అది ఆ ఈక్విలిబ్రియం ఎటో ఒకటి షిఫ్ట్ అవ్వాలి. అంటే వాటర్ వేపరు హైడ్రోజన్ ఆక్సిజన్ కింద మారాలి, లేకపోతే ఆక్సిజన్ హైడ్రోజన్ వాటర్ వేపర్ కింద మారాలి, ఏదో ఒకటి జరగాలి. జరిగి ఎట్లా అడ్జస్ట్ అవుతుంది? మళ్ళీ ఆ టెంపరేచర్ వచ్చేదాకా అడ్జస్ట్ అవుతుంది. సో మళ్ళీ డైనమిక్ ఈక్విలిబ్రియం, ఇది పరిస్థితి. సో అలా టెంపరేచర్ కానీ ప్రెషర్ కానీ వాల్యూమ్ కానీ ఏమన్నా చేంజ్ అయితే కనుక ఆటోమేటిక్గా అడ్జస్ట్మెంట్లు జరుగుతాయి. దీన్ని లీ షాట్లియర్స్ ప్రిన్సిపల్ అంటారు అనమాట. So Le Chatelier's principle, okay, Le Chatelier మనం బ్రహ్మాండంగా ఇట్లా మాట్లాడుతున్నాం. ఓకే, మనం కూడా స్టైలిష్గా అట్లా అనుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సరే, ఈ ఈయన చెప్పింది ఈ థియరీ ప్రకారము ఇప్పుడు సుజిత్ కుమార్ గారు అడుగుతున్నది ఏంటంటే ప్రళయం అప్పుడు అంటే ఇప్పుడు ఈ కలియుగం దాని ముందర ద్వాపరయుగం. సో ద్వాపరయుగానికి కలియుగానికి మధ్యలో ఇట్లాంటిది ఏదైనా జరిగి మళ్ళీ అడ్జస్ట్మెంట్ జరుగుతుందా? దాన్ని మనం సంధికాలం కింద తీసుకోవచ్చా? ఒకటి నంబర్ వన్. నంబర్ టూ, ఈ ఇట్లాంటి చతుర్యుగాలు నాలుగు జరిగిన తర్వాత ఇంకో చతుర్యుగం స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ సంధికాలమే, సో అప్పుడు కూడా తీసుకోవచ్చా? లేదు, ఇలాంటి చతుర్యుగాలు డెబ్భై ఒకటి అయితే ఒక మన్వంతరం అవుతుంది. ఆ మన్వంతరం అప్పుడు కూడా మనకి ఈక్విలిబ్రియం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇది అడ్జస్ట్మెంట్ జరుగుతుందా? అలా మనం ఆ సంధికాలాన్ని అప్పుడు ఈ ఈ ఈ డిస్టర్బెన్స్ని మనం సంధికాలం కింద తీసుకోవచ్చా అని వారి ప్రశ్న. బ్రహ్మాండంగా తీసుకోవచ్చు, బాగా చెప్పారు కూడా, మీ ఊహ correct, yes that's happening there. అయితే దీనికి నేను ఇదివరకు ఒక వీడియోలో క్లియర్గా చెప్పాను. అదేంటంటే ఒక డిస్టర్బెన్స్ కనుక అగ్ని మూలంగా అయిందనుకోండి, మళ్ళీ ఆ సృష్టి అగ్ని మూలంగానే జరుగుతుంది. అదే నీటి మూలంగా జరిగిందనుకోండి, నీటి మూలంగానే మళ్ళీ సృష్టి జరుగుతుంది. అంటే ప్రళయము కనుక అగ్నితో వస్తే మళ్ళీ సృష్టి కూడా అగ్నితో అవుతుంది. నీటితో కనుక అయితే కనుక నీటితోనే అవుతుంది, గాలితో అయితే కనుక గాలితోనే అవుతుంది, అదే పృథ్వీ మూలంగా అయితే కనుక పృథ్వీతోనే అవుతుంది, ఈక్వల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇది జరుగుతుంది. ఇది మనకి మహర్షి దయానంద సరస్వతి గారు ఆయన సత్యార్థ ప్రకాశంలో పద్దెనిమిది వందల డెబ్బైలో రాసిపెట్టారు. ఆయనకి ఎట్లా తెలుసు? మన బ్రాహ్మణాలు అరణ్యకాల్లో ఉంది. సో అది వాళ్ళ చదువు అది కాబట్టి ఈ థియరీ ఇక్కడ అప్లికబుల్. ఎస్, లీ చాట్లేస్ ప్రిన్సిపల్నే అంటాం దీన్ని. మరి ఇంకేమంటాం? ఆయన అలా చెప్పుకున్నాడు, ఈయన ఇలా చెప్పాడు, చెప్పిన దాన్ని ఇప్పుడు లీ చాట్లేస్ ఎప్పుడు చెప్పాడో తెలియదు మనకి, ఈయన ఎప్పుడు చెప్పాడో తెలియదు. అంటే శతపథ బ్రాహ్మణం, గోపథ బ్రాహ్మణము, ఐతరేయ బ్రాహ్మణము, సామ బ్రాహ్మణము, ఈ బ్రాహ్మణాలన్నీ చూస్తే కనిపిస్తుంది.
సో ఈ థియరీస్ అన్నీ అందులో ఉన్నాయి. ఈ సృష్టి రహస్యం ఇది. కాబట్టి మీరు అన్నది కరెక్ట్ అండి. ప్రళయం టైంలో ఈ లెషాట్లియర్స్ ప్రిన్సిపల్ మనం అప్లై చేయొచ్చు బ్రహ్మాండంగా. అప్లై చేసి ఎస్ ఇది జరుగుతుంది. అలానే మనం చెప్పుకోవాలంటే కనుక దేని ద్వారా డిస్టర్బెన్స్ వచ్చిందో దాని ద్వారానే డిస్టర్బెన్స్ పోతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఇది ఎంత బాగుంది చూడండి, అది షార్ట్ ప్రిన్సిపల్కి సరిపోతుంది. సో అందుకని మన థియరీస్ మనకి ఉన్నాయి ఆల్రెడీ, మనం అలా చదువుకున్నాము, వచ్చాము, అయింది. రాజులు వీళ్ళు కొట్టేసుకున్నారు, ఎవడు విన్ అయితే వాడు విద్యను అక్కడ పెట్టాడు. కాబట్టి అది మనం ఈ మనం ఈ విద్య నేర్చుకుంటున్నాం బ్రహ్మాండంగా. So this is what happens అండి. ఎస్ పాసిబుల్, ప్రళయం వచ్చినప్పుడు అది ప్రళయం టైంలో సంధికాలంగా కూడా మీరు తీసుకోవచ్చు, ఆ సంధికాలానికి అడ్జస్ట్మెంట్ అవుతుంది. సో ఇప్పుడు మీరు ఇంకాస్త సుజిత్ కుమార్ గారు, మీరు ఇంకాస్త ఇది మీకు హోంవర్క్ అనుకోండి. ఓకే, సో ఈ హోంవర్క్ మీరు ఒక టీచర్ కింద, మీరు ఒక లెక్చరర్ కింద పనిచేస్తున్నారు కాబట్టి, సో మీకు ఈ హోంవర్క్ ఏంటంటే సంధికాలము ద్వాపరానికి కలియుగానికి సంధికాలము దాదాపు పన్నెండు వందల సంవత్సరాలు. కరెక్టే గుర్తున్నంత మనకు నాకు, ఎస్ పన్నెండు వందల సంవత్సరాలు. సో మీరు ద్వాపరానికి కలియుగానికి మధ్యలో ఏం జరిగి ఉంటుంది అని మీరు కాస్త క్యాలిక్యులేషన్స్ ఒకసారి బ్యాక్కి వెళ్ళి మొత్తం హిస్టరీ అంతా ఇంటర్నెట్లో అంతా తిరిగి ఐదు వేల సంవత్సరాల క్రితం ఏమైంది, ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఏడవ సంవత్సరం కలియుగం స్టార్ట్ అయ్యి, ఓకే, దీనిలో పన్నెండు వందల సంవత్సరాల సంధికాలం యాక్చువల్లీ. సో ఈ సంధికాలంలో ఏం జరిగి ఉంటుంది అన్నది మీరు ఎస్టిమేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎస్, చేయగలిగితే మీరు అవన్నీ కనుక ఎస్టిమేషన్ కరెక్ట్గా చేయగలిగితే మీకు నోబెల్ ప్రైజ్ కూడా రావచ్చు. Yes, possibility. మీకు నా సహాయం ఏదైనా కావాలంటే అడగండి, తప్పకుండా చేస్తాను. ఓకే, సో అలాంటిది మీరు ఆ సంధికాలం ఏం జరిగింది అని దానికి మనము ఇప్పుడు మీరు ఆ సంధికాలం ఇది జరిగింది అనడానికి కొన్ని ఎవిడెన్సెస్ దొరుకుతాయి మనకి. ఎస్, వీళ్ళందరూ పిచ్చ పిచ్చ ఎవిడెన్స్లన్నీ తీసుకొచ్చినప్పుడు మనం తీసుకురాలేమా? బ్రహ్మాండంగా తీసుకురావచ్చు. ఓకే, అక్కడెక్కడో ఎనభై ఏంటి నూట ఇరవై కాంతి సంవత్సరాల అవతల ఒక గ్రహం మీద నీళ్లు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే దానికి ఒక ప్రూఫ్ ఉంటుంది, దానికి దాని నుంచి వచ్చే కాంతి కిరణాలు తీసుకుని అనలైజ్ చేసి ఓ ఇది ఛాన్స్ అని చెప్తున్నారు. వాళ్ళ చెప్పగలిగినప్పుడు మన భూమి మీద ఏం జరిగింది మనం చెప్పలేమా? బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు. ఓకే, అలానే ఎవడో ఒక ఎముక బయటికి తీస్తాడు, దీనికి ఇంతకాలం అయింది ఇది ఇప్పుడు అని చెప్పి భూమిలో ఉండింది అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అదంతా ఎస్ the proper science ప్రకారం వెళ్తాం, మనం కూడా ప్రాపర్ సైన్స్ ప్రకారం వెళ్తాం, చెప్తాం. పన్నెండు వందల సంవత్సరాలు అంటే ఐదు వేల నూట ఇరవై ఏడులోంచి పన్నెండు వందలు తీసేద్దాం, తీసేస్తే సమ్ సమ్వేర్ మూడు వేల తొమ్మిది వందల సంవత్సరాలు ఏమొస్తుంది కదా, దాని క్రితం దానిపైన ఆ మధ్యలో ఏం జరిగింది అంటే కృష్ణుడు చనిపోయిన దగ్గర నుంచి పన్నెండు వందల సంవత్సరాలు లెక్క. ఆ టైంలో ఏం జరిగింది, ఏం అన్స్టెబిలిటీ ఏర్పడింది, దేని మూలంగా ఏర్పడింది, జలము మూలంగానా, వాయువు మూలంగానా, పృథ్వీ మూలంగానా, అగ్ని మూలంగానా, దేని మూలంగా ఏర్పడింది అన్నది మనకి ఎక్కడ దొరుకుతుంది మరి ఈ డేటా అన్నది వెరీ ఇంపార్టెంట్. ఈ డేటా వ్యాస మహర్షి రాసి ఉండాలి. ఎందుకంటే కరెక్ట్గా కృష్ణుడు చనిపోయిన తర్వాత నుంచి కొంతకాలం దాకా మనకి ఈ పాండవులు పరిపాలించారు, ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించారు ఆయన ఎవరు, ధర్మరాజు. ఆ తర్వాత ఆయన మనముడు ఎవరైతే అర్జునుడి కొడుకు కొడుకు అతను పరిపాలించాడు. అతని తర్వాత అతని కొడుకు పరిపాలించాడు. ఆ వివరాలన్నీ ఉన్నాయి. సో మహాభారతంలో ఉన్నాయి కాబట్టి సెర్చ్ చేస్తే మీకు దొరకచ్చు. మంచి పండితుల్ని పట్టుకోండి, ఎవరైతే ప్రాపర్గా చెప్పగలిగే వాళ్ళు ఉంటారో వాళ్ళని పట్టుకోండి. వాళ్ళు దాన్ని చదివి మీకు కొంత అవగతం చేస్తారు. దాన్ని బేస్ చేసుకొని మీరు నాతో డిస్కస్ చేయొచ్చు, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఆ పన్నెండు వందల సంవత్సరాల్లో ఏదో జరిగి ఉంటుంది, ఆ జరిగింది ఏదో తెలుసుకుంటే దాన్ని మనం పేపర్ సబ్మిట్ చేద్దాం, ఇంటర్నేషనల్ పేపర్ సబ్మిట్ చేద్దాం, గోల గోల అయిపోతుంది. అదండి విశేషం. ఉంటానండి. ఓం.